Welcome to view point. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఆ టేస్టే వేరు. మనలో చాలా మంది నెయ్యిని చాలా ఇష్టంగా తింటుంటారు. ముఖ్యంగా పిల్లలకు నెయ్యి వేసి తినిపించాలని పెద్దలు చెప్తుంటారు. ఇక చాలా వంటకాల్లో కూడా నెయ్యిని ఉపయోగిస్తుంటారు. ఇంట్లో తయారు చేసే స్వీట్లు, బిర్యానీ, కూరలు, రొట్టెల్లో నెయ్యిని ఎక్కువగా వాడుతుంటారు. ఇక నెయ్యిని తయారు చేయడానికి ఓ పెద్ద టాస్కే ఉంటుంది. మరిగిన పాల నుంచి మీగడను తీసుకొని కొన్ని రోజులు స్టోర్ చేస్తారు. ఆ తర్వాత ఆ మీగడను బాగా చిలికి వెన్నను సపరేట్ చేస్తారు. ఈ వెన్నతో నెయ్యిని కాస్తుంటారు. అయితే మనం ఇప్పటికీ ఓ విషయాన్ని గమనించే ఉంటాం. మన ఇంట్లో అమ్మ లేదా అమ్మమ్మ, నాయనమ్మలు నెయ్యి కాచేటప్పుడు ఓ తమలపాకును వేస్తుంటారు. ఇలా ఎందుకు వేస్తారని ఎప్పుడైనా ఆలోచించారా? ఇలా వేయడం వెనుక మంచి కారణాలే ఉన్నాయి. ఆ కారణాలు ఏంటో పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. మొదటి కారణం, తమలపాకుల్లో సహజ యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. మీరు నెయ్యిని మరిగించేటప్పుడు ఆకులు ఆక్సీకరణ ప్రక్రియను నెమ్మదిస్తాయి. దీని అర్థం ఇలా చేయడం వల్ల నెయ్యి ఎక్కువ కాలం తాజాగా ఉంటుంది. అంతేకాకుండా తమలపాకులు నెయ్యి నుంచి అదనపు తేమను గ్రహిస్తాయి. ఇది సహజంగానే నెయ్యి జీవితకాలాన్ని పెంచుతుంది. ఇంకా తమలపాకులు యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలని కలిగి ఉంటాయి. ఇవి నెయ్యిలోని మలినాల్ని తొలగిస్తాయి. అంతేకాకుండా నెయ్యి వింత వాసన రాకుండా కాపాడుతుంది. నెయ్యికి తమలపాకుల్ని జోడించడం వల్ల కలిగే మరో ప్రయోజనం ఏంటంటే అది దాని సహజ వాసనను పెంచుతుంది. తమలపాకులను జోడించడం వల్ల నెయ్యి మరింత సువాసనగా ఉంటుంది. ఇది నెయ్యికి తేలికపాటి రుచిని కూడా జోడిస్తుంది. దీంతో నెయ్యి రుచికరంగా ఉంటుంది. ఇంకా ఆయుర్వేదంలో తమలపాకులు వాటి ప్రత్యేక లక్షణాలని ప్రసిద్ధి. తమలపాకులు యాడ్ చేయడం వల్ల ఆరోగ్యానికి మేలు జరుగుతుందని నమ్ముతారు. ముందు నిల్వ చేసిన మీగడను బాగా చిలికి వెన్నను తీసుకోండి. ఇప్పుడు ఒక పాన్ లేదా పాత్రలో వెన్నను తీసుకోండి. ఇప్పుడు వెన్న కరిగించేటప్పుడు బాగా శుభ్రం చేసిన తమలపాకును యాడ్ చేయండి. కాండంతో పాటు ఆకును జోడించండి. నెయ్యి పూర్తిగా సిద్ధమై బంగారు రంగులోకి మారినప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వడకట్టి తమలపాకును తీసివేయండి. కొందరు తమలపాకును నెయ్యి నుంచి తీసి తినేస్తూ ఉంటారు. నెయ్యి తయారు చేసేటప్పుడు తమలపాకుల మాదిరిగానే ఇతర అనేక పదార్థాలు కలుపుతారు. కొందరు కరివేపాకు, మెంతులు కలుపుతుంటారు. మరికొందరు కొన్ని మునగాకులు, కుంకుమ పువ్వు లేదా కొద్దిగా పసుపు కలుపుతుంటారు.